హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను గ్రీన్ చికెన్ కర్రీ చేస్తున్నాను. ఏంటంటే కలర్ లేకుండా గ్రీన్ చికెన్ కర్రీ అనేది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుకైతే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. ఎందుకంటే నేను కలర్ లేకుండా ఇవాళ అయితే గ్రీన్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తా, పదండి. ఫ్రెండ్స్, నేనైతే ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నాను గ్రీన్ చికెన్ కర్రీకి. చూడండి ఎంత నీట్గా ఉందో చికెను. ఇప్పుడు ఏంటంటే మన గ్రీన్ చికెన్కి కావాల్సినవి కలర్ లేకుండా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, ఎల్లిపాయలు, అల్లం, ఇవి మెయిన్ కావాల్సినవి గ్రీన్ చికెన్కి. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే మనం పేస్ట్ అయితే చేసుకోవాలి. పేస్ట్ ఎలా చేయాలో కూడా చూపిస్తా ఇప్పుడు. ఇప్పుడు ముందుగా ఏంటంటే మనం పేస్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఇగో చూడండి, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా. ఇప్పుడు ఏంటంటే అల్లం, ఎల్లిపాయలు, ఇప్పుడు కొత్తిమీర, ఇది మొత్తం ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా వేసుకొని ఏంటంటే మనం పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెండ్స్ చూడండి, పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న తర్వాత పక్కకైతే పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మనము ఇప్పుడు ఈ పేస్ట్ అయితే చేసుకున్నాం కదా, మొత్తం ఇలా వేసుకోవాలి. చూడండి, మనము గ్రీన్ చికెన్ కర్రీ చేస్తున్నాం కాబట్టి కలర్ లేకుండా చూసారు కదా, ఈ మొత్తం అయితే వేసుకొని ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఏంటంటే దాంట్లో కొద్దిగా పసుపు వేద్దాం. ఒక చెంచాడు, చెంచన్నర పసుపు అయితే వేస్తున్నాను. అలానే కొద్దిగా ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోండి. మళ్ళీ ఓ పెరుగు, నేనైతే ఒక చిన్న ప్యాకెట్ అయితే పెరుగు తీసుకున్నాను. వేసినాక ఇట్లా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, చూడండి, గ్రీన్ చికెన్ కలర్ లేకుండానే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు వేసి ఇలా ఇవాళ అయితే సండే అయితే చేస్తున్నాను. మంచిగా భలే టేస్ట్ ఉంటుంది.
చూసారు కదా, ఇప్పుడు ఇట్లా కలుపుకున్న తర్వాత ఏంటంటే ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. అంటే కొంచెం చికెన్ బాగా నానితే భలే టేస్ట్ వస్తుంది. ఫ్రెండ్స్, నేనైతే ఇగో చూడండి, సాజీరా, ఇలాచీలు, లవంగాలు, చెక్క, మళ్ళీ బిర్యానీ ఆకు, ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇవేంటంటే ఇప్పుడు ఆయిల్ వేసుకొని మనము తాలింపు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక 2 చెంచాలు ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే 2 చెంచాలు ఆయిల్ అయితే పోసుకున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్కి మళ్ళీ ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, గ్రీన్ చికెన్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఇవి. చాలా సింపుల్, ఎక్కువ రిస్క్ ఏమి ఉండదు. ఇప్పుడు ఏంటంటే చూడండి, కొంచెం ఇగో సాజీరా అయితే వేస్తున్నాను. సాజీరా, లవంగాలు, ఇలాచీలు, ఎండుమిరపకాయలు, చెక్క ఇవన్నీ వేసేసాను. ఇవి ఎందుకు వేస్తా అంటే ఫ్రెండ్స్, ఈ మసాలా కాబట్టి కొంచెం టేస్ట్ వస్తుంది మనకేంటంటే, ఇంకా భలే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వేసాను, నూనెలు వేసినాక కొంచెం కరివేపాకు అయితే వేస్తాను. ఇప్పుడు ఏంటంటే మనం చికెన్ మసాలా అన్నీ నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే చికెన్ అయితే వేస్తున్నాను. చూసారుగా ఫ్రెండ్స్, మన ముస్లిం స్టైల్ అంటే మా స్టైల్ అయితే ఇవాళ గ్రీన్ చికెన్ కర్రీ ఇది. చూడండి, సేమ్ మనకు భలే టేస్ట్ ఉంటుంది. వండుతుంటేనే నోరు ఊరుతుంది నాకైతే. చూసారు కదా, కలర్ లేకుండా మన గ్రీన్ చికెన్ కర్రీ చూడండి ఎలా చేస్తున్నానో. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఆయిల్ అయితే బాగా ఉడకాలి. ఇది ఒక 10 నిమిషాల తర్వాత ఉడకాలి. ఉడికిన తర్వాత మనం కొద్దిగా వాటర్ అయితే వేద్దాము. ఒక 10 నిమిషాలు అయితే ఉడకబెడదాం దీన్ని. ఒక 10 నిమిషాలు అయితే ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఇది ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోద్దాము.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక చుక్క నీళ్ళు కూడా పోయలేదు, చూసారు కదా. అదే దాంట్లో చికెన్లో అయితే వాటర్ ఉంటుంది చూడండి. ఇప్పుడైతే మనము 10 నిమిషాలు అయితే ఆయిల్లో ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాము, ఎక్కువ కూడా కాదు, కొంచెం గ్రే లాగా. చూడండి, నేను కొద్దిగా వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత ఏంటంటే మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. ఉడికించుకున్న తర్వాత ఏంటంటే ఒక 2 టమాటాలు అయితే కోసి అయితే వేసుకుందాము. అప్పటిదాకా అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడకని. వీడియో అనేది స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఆ 10 నిమిషాలు ఉడికే లోపల అప్పుడు దాకా 2 టమాటాలు అయితే కట్ చేసుకుంటాను. టమాటా అయితే నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్, కడుక్కొని వేసుకోవాలి. నేను ముందే కడిగినా అట్లా చూపిస్తున్నా మీకు, మళ్ళీ టమాటా కడగలేదు అనుకుంటారు. మనం సన్నగా అయితే కట్ చేసుకోవాలి టమాటాలు. చూసారు కదా, నేను 2 టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. ఒక 10 నిమిషాలు అయితే ఇది ఉడకాలి. ఉడికిన తర్వాత వేసుకుందాము. అప్పుడు దాకా కొంచెం వెయిట్ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే 10 నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనము టమాటాలు అనేది వేసుకోవాలి. చూడండి, టమాటాలు అయితే వేసినాక ఒక్కసారి మనము ఉప్పు ఉందా లేదా అని చెక్ చేయాలి. ఉప్పు కొంచెం తక్కువ ఉంది కాబట్టి మనం కొద్దిగా అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఒక 5 మినిట్స్ అట్లా టమాటా ఉడికిన తర్వాత చికెన్ మసాలా కొత్తిమీర వేస్తే ఇంకా మనకు గ్రీన్ చికెన్ కర్రీ అయితే రెడీ ఫ్రెండ్స్. వీడియో అనేది స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. 5 మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఒకసారి కలుపుకొని చూసారా, టమాటా చూడండి ఎట్లా ఉడికిందో. ఇట్లా మనం టమాటా అనేది ఇట్లా ఇట్లా దీన్ని ఇట్లా వేసుకోవాలి మెత్తగా టమాటా అనేది. చూస్తారు కదా. ఇప్పుడు ఏంటంటే మనం చికెన్ మసాలా అయితే వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఉప్పు అయితే చూసుకుందాము. ఇట్లా ఉప్పు అయితే సరిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చికెన్ మసాలా వేద్దాం. చూడండి, నేను ఒక ఎవరెస్ట్ చికెన్ మసాలా అయితే తీసుకున్నాను, ఒక ప్యాకెట్.
ఇప్పుడు ఇట్లా కలుపుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా మనము వండుకోవాలి గ్రీన్ చికెన్. చూడండి, మనము కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది ఫ్రెండ్స్, ఎందుకంటే మనము చికెన్ మసాలా వేసినాం కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు అనేది కొత్తిమీర అయితే పైన వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అంతే ఫ్రెండ్స్, మనకైతే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తారు కదా, అంతే. ఈ విధంగా చేసుకోవాలి. కొత్తిమీర వేసిన ఒక 5 నిమిషాలు కొంచెం ఉడకనియాలి. చూడండి, మనకు ముక్క కూడా మంచిగా ఉడికింది. ఇగో చూస్తారు కదా, ఇగో చూడండి ఎంత మంచిగా ఉడికిందో. అయిపోయింది ఫ్రెండ్స్, పొయ్యి అయితే ఆఫ్ చేసిన. ఫైనల్గా అయితే నేను గ్రీన్ చికెన్ కర్రీ ఇది. అంటే మసాలా వేసినందుకు కొంచెం కలర్ చేంజ్ అయింది, ముందు అయితే గ్రీన్ ఉండే. చూసారా ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ. మన ఛానల్కి మళ్ళీ ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మంచిగా చేసుకొస్తా సండే. ఇప్పుడైతే సండే కాబట్టి ఇవాళ చికెన్ అయితే వండాను. నెక్స్ట్ సండే మటన్ అయితే ఏదో ఒకటి చేపలు ఏదో ఒకటి వండుతా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.